ఓం నమో నారాయణాయ. సకల సన్మంగళములు మీ దరి చేరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మన భక్తి సుగంధం ఛానల్కు స్వాగతం పలుకుతూ ఉన్నాము. నేను మీ SugandhamRambabu. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్న యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం యొక్క విశిష్టత, అలాగే ఈ మాసంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు గూర్చి పరిపూర్ణంగా తెలుసుకుందాము. జ్యోతిష్యం ప్రకారం సూర్య భగవానుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన శుభ సమయము నుండి పుణ్యప్రదమైన ధనుర్మాసం ప్రారంభమవుతుంది. నేటి నుండి ప్రారంభమైన ఈ పవిత్ర మాసం ఆధ్యాత్మిక చింతనకు, భగవదారాధనకు, దివ్యమైన కైంకర్యాలకు అత్యంత అనువైన విశేషమైన కాలం. సంవత్సరంలో వచ్చే మాసాలన్నింటిలోనూ అత్యంత పవిత్రమైందిగా, శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని సులభంగా పొందగలిగే దివ్య మాసంగా ఈ ధనుర్మాసం కీర్తించబడుతుంది. కేవలం 30 రోజులు మాత్రమే ఉండే ఈ మాసం ప్రతి ఇంట ధార్మిక వాతావరణాన్ని, భక్తి సువాసనలను నింపుతుంది. వైకుంఠవాసుని మాసం. పురాణాల ప్రకారం దేవతలకు ఈ ధనుర్మాసం ఉషక్కాలంతో సమానం. మనకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజు. ఈ ధనుర్మాస కాలం వారి బ్రహ్మ ముహూర్తం వంటిది. ఈ పవిత్ర సమయంలో మేల్కొని శ్రీహరిని ఆరాధిస్తే దేవతలతో సమానమైన పుణ్యఫలం లభిస్తుందని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసానికి అత్యంత విశిష్టత రావడానికి ముఖ్యమైన కారణం గోదాదేవి, అంటే ఆండాళ్. ఆండాళ్ అమ్మవారు ఈ మాసమంతా శ్రీకృష్ణుడిని పతిగా పొందాలని త్రైతీయక కర్మలతో వ్రతం ఆచరించి రచించిన దివ్య ప్రబంధమే Tiruppavai. ఈ Tiruppavai 30 పాసురాలను పఠించడం ద్వారా విష్ణుచిత్తుని పుత్రికైనటువంటి గోదాదేవి రంగనాథుని అనుగ్రహాన్ని పొంది ఆయనలో ఐక్యమయ్యారు. అందుకనే ఈ మాసాన్ని గోదాదేవి మాసంగా, విష్ణు సంబంధిత మాసంగా పవిత్రంగా భావిస్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మాసానాం మార్గశీర్షోహం అని మార్గశీర్ష మాసంలో తాను ఉన్నట్లుగా ప్రకటించారు. ధనుర్మాసం తెలుగు పంచాంగం ప్రకారం మార్గశీర్ష మాసంలో అధిక భాగం, పుష్యమాసంలో కొంత భాగం వర్తిస్తుంది. సాక్షాత్తు పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు తన ఉనికిని చాటిన ఈ మాసం సకల పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదించగలదని పండితులు ఉద్ఘోషిస్తారు. ధనుర్మాసంలో ప్రధానంగా శ్రీమన్నారాయణుడిని వివిధ రూపాల్లో అనగా శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, రంగనాథుడు ఈ విధంగా అర్చించాలి. ముందుగా ప్రధాన కైంకర్యం చూద్దాము. Tiruppavai పారాయణం నియమం. ఈ మాసమంతా సూర్యోదయానికి పూర్వమే, అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. శుచిగా స్నానమాచరించి తులసికోట వద్ద దీపం వెలిగించాలి.
Tiruppavai ప్రతిరోజు ఒక పాసురాన్ని పారాయణం చెయ్యాలి. ఈ 30 రోజుల్లో 30 పాసురాలు పూర్తవుతాయి. పారాయణం చేయలేని వారు నిష్ఠతో శ్రద్ధగా వినడం వలన కూడా పరిపూర్ణమైన ఫలం లభిస్తుంది. Tiruppavai పారాయణం అనంతరం శ్రీహరికి పరమప్రీతికరమైన నైవేద్యాలను సమర్పించాలి. అందులో ముఖ్యమైనవి పాయసం, చక్రపొంగలి, అప్పాలు, పులగం. పులగమంటే పెసరపప్పుతో చేసిన అన్నం. ఈ నైవేద్యాలను నివేదించడం వలన సర్వకార్యాలు సిద్ధిస్తాయి. ఈ 30 పాసురాలలో సకల వేదసారం నిక్షిప్తమై ఉంది. వీటిని ఆశ్రయించడం వలన శ్రీమన్నారాయణుని పాదపద్మాల చెంత స్థానం లభిస్తుంది. ధనుర్మాసం అనేది కేవలం వ్రతం ఆచరించడం మాత్రమే కాదు, అది మన దైనందిన జీవితంలో కొన్ని పవిత్ర నియమాలను పాటించేందుకు ఉపకరించేటటువంటి కాలం. ఈ 30 రోజులు ఓం నమో నారాయణాయ లేదా గోవిందా అనే అష్టాక్షరీ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించాలి. నిరంతరం భగవన్నామస్మరణతో మనస్సును పాపరహితం చేసుకోవాలి. వీలైనన్ని ఎక్కువసార్లు విష్ణువాలయాలను సందర్శించాలి. ఉదయాన్నే ఆలయానికి వెళ్ళి స్వామికి గోదాదేవి ధరించి సమర్పించినట్లుగా భావించే పుష్పమాలలను లేదా తులసి మాలలను సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. శ్రీహరికి అత్యంత ప్రీతికరమైన తులసిని ప్రతిరోజు పూజించాలి. తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేసి దీపారాధన చేయడం వలన సకల దోషాలు తొలగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో పేదలకు, ఆర్తులకు అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వలన అక్షయమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ మాసంలో ఎటువంటి శుభకార్యాలు, గృహప్రవేశాలు, వివాహాలు వంటివి చేయరు. అంటే దీనిని శూన్యమాసంగా భావించడం కాదు. ఈ సమయాన్ని లౌకిక కార్యాల నుండి విరామం తీసుకొని పూర్తిగా భగవత్ చింతనకు అంకితం చేయాలి అని అర్థం చేసుకోవాలి. ధనుర్మాసం అంటేనే మోక్షానికి మార్గం చూపించే మాసం. ఈ మాసంలో మనకు రెండు ప్రధానమైన ఆధ్యాత్మిక సందేశాలు లభిస్తాయి. అందులో మొదటిది కార్యతత్పరత. గోదాదేవి కేవలం కోరుకోవడమే కాకుండా 30 రోజుల పాటు కఠోరమైన వ్రతం ఆచరించారు. అంటే మోక్షం లేదా భగవదానుగ్రహం కావాలి అంటే మనం కూడా నిష్ఠతో కూడిన కర్మలను ఆచరించాలి. నిద్రను త్యజించి సంసార విషయాలను పక్కన పెట్టి భగవంతుని ధ్యానించాలి. అలాగే తదుపరి శరణాగతి. Tiruppavai యొక్క అంతరార్థం జీవాత్మ పరమాత్మ చెంతకు చేరడానికి అనుసరించాల్సిన శరణాగతి మార్గం. అహంకారాన్ని, మమకారాన్ని విడనాడి ఆ శ్రీకృష్ణ పరమాత్ముని పాద పద్మాలను ఆశ్రయించడమే ఈ మాస వ్రత లక్ష్యం.
అలాగే ధనుర్మాసంలో వచ్చే వైకుంఠఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి పర్వదినం ఈ మాసానికి మరింత శోభను చేకూరుస్తుంది. ఆ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, శ్రీహరిని దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుంది అని ప్రగాఢమైన విశ్వాసం. కాబట్టి ఈ మాసం ప్రతిదినం ఒక ఏకాదశి వలె భావించి కఠిన నియమాలతో శ్రీహరి ఆరాధనలో గడపాలి. సకల పాపాలను తొలగించే ఈ పవిత్ర ధనుర్మాసంలో ప్రతి భక్తుడు ఆత్మ పరిశీలన చేసుకొని పరమాత్మ అనుగ్రహం కోసం నిష్ఠగా వ్రతం ఆచరించాలి. గోదాదేవి ఆచరించిన వ్రతఫలం మీకు కూడా లభించి శ్రీమన్నారాయణుని కటాక్షం మీపై, మీ కుటుంబంపై పరిపూర్ణంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ భక్తి సుగంధాన్ని నలుదిశలా వ్యాపింపజేయండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.